jasmine oil చర్మానికి అనేక ప్రయోజనాలను కలిగి ఉన్నందువల్ల చర్మ సంరక్షణకు దీనిని విరివిగా వాడుతారు. మల్లె పువ్వులు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి మొటిమలు, అకాల వృద్ధాప్యం వంటి అనేక రకాల చర్మ సమస్యలను పరిష్కరిస్తాయి. అలాగే జాస్మిన్ ఆయిల్ ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. జాస్మిన్ ఆయిల్ చర్మ హైడ్రేషన్ను నియంత్రించడానికి సహాయపడటం ద్వారా చర్మం తాజాగా, ప్రకాశవంతంగా కనిపించేందుకు చేస్తుంది. జాస్మిన్ ఆయిల్లోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని పర్యావరణ ఒత్తిళ్లు, ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించడంలో సహాయపడతాయి. జాస్మిన్ ఆయిల్ చర్మంపై హానికరమైన బ్యాక్టీరియాను తొలగించడం ద్వారా మొటిమలకు చికిత్స చేయడంలో సహాయపడతాయి. జాస్మిన్ ఆయిల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు యాంటీ ఏజింగ్ ప్రయోజనాలకు దోహదం చేస్తాయి. జాస్మిన్ ఆయిల్ చర్మంపై మచ్చలు, సాగిన గుర్తుల రూపాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. జాస్మిన్ ఆయిల్ ఎర్రబడిన చర్మానికి ఉపశమనంగా సహాయపడుతుంది. అలాగే జాస్మిన్ ఆయిల్ చర్మం యొక్క సహజ నూనె ఉత్పత్తిని నియంత్రించడంలో సహాయపడుతుంది. అరోమాథెరపీ రిలాక్సేషన్ కోసం జాస్మిన్ ఆయిల్ను వాడతారనే విషయం తెలిసిందే.